హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము intermediate first year maths 1A public key marks valuation అండి. ఇది ఏంటంటే మనకి public key paper అనమాట. ఈ యొక్క కీ పేపర్లో మనకి ఏంటంటే ఆన్సర్స్ అన్నీ కూడా ఇస్తారు, అలాగే కీ పాయింట్స్ అనమాట. ఈ యొక్క కీ పాయింట్స్ మాత్రమే ఉంటేనే మీకు పేపర్ కరెక్షన్లో మీకు ఫుల్ మార్క్స్ అనేది వేస్తారనమాట. అలా కాకుండా మీరు ఈ యొక్క పాయింట్స్ లేవంటే మీకు ఖచ్చితంగా మార్క్స్ అయితే తీసేస్తారండి. ఖచ్చితంగా ఈ యొక్క పాయింట్స్ అయితే ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ యొక్క క్వశ్చన్కి మనకి ఈ పాయింట్కి 1 మార్క్ వేస్తారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క పాయింట్కి మనకి 1 మార్క్ వేస్తారనమాట. ఈ విధంగా అయితే మనకి పేపర్ కరెక్షన్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారా, నెక్స్ట్ వన్ వచ్చి మనకి ఫంక్షన్స్లో అనమాట, డొమైన్స్ది. ఇక్కడ చూస్తున్నారా, ఈ యొక్క లైన్కి 1 మార్కు, లాస్ట్ ఆన్సర్కి 1 మార్క్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. అలా కాకుండా మనము ఇక్కడ దాకా రాసేసేసి ఈ లైన్ రాయలేదంటే మనకు అక్కడ ఏంటంటే మార్క్స్ అనేవి కట్ అవుతాయి అనమాట. కేవలం 1 మార్కే పడద్దు అక్కడ దాకా అయితే. ఈ యొక్క లైన్ కూడా రాసుంటే మీకు 2 మార్క్స్ అయితే పడుతుంది అనమాట. అలాగే ఇక్కడ నెక్స్ట్ థర్డ్ వన్ అండి. ఈ థర్డ్ వన్ కూడా అంతేను, ఎక్స్ వై యొక్క వాల్యూస్, అలాగే జెడ్ ఏ యొక్క వాల్యూస్. ఇక్కడ ఏంటంటే మీరు ఫస్ట్ ఈ యొక్క మెథడ్ రాసినప్పుడు ఈ యొక్క లైన్కి 1 మార్కు, నెక్స్ట్ ఈ యొక్క వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేసి ఇక్కడికి 1 మార్క్ అనమాట. అలా కాకుండా మీరు ఓన్లీ ఎక్స్ వై యొక్క వాల్యూస్ కనుక్కొని ఉంటే అక్కడికి 1 మార్కే పడుతుంది. అలా కాకుండా జెడ్ ఏ వాల్యూస్ పై అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క లైన్ రాసి అక్కడ ఎక్స్ వై యొక్క వాల్యూస్ కనుక్కున్నారు. ఇక్కడ Z equal to 5, A equal to 5 అని కనుక్కోలేదన్నమాట. అప్పుడు ఏమవుతుంది, 1 మార్కే పడుతుంది. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి ఫోర్త్ వన్ అండి. ఈ యొక్క ఫోర్త్ వన్ వచ్చి ర్యాంక్ కనుక్కోవడము. ర్యాంకుకు మీరు డెట్ కనుక్కుంటే 1 మార్క్ ఇస్తారు. అలాగే ర్యాంక్ రాస్తే ర్యాంక్ ఈక్వల్ టు 2 అని రాస్తే మనకి అక్కడ 1 మార్క్ అయితే ఇస్తారండి. అలా కాకుండా ర్యాంక్ ఈక్వల్ టు 1 లేదంటే ర్యాంక్ ఈక్వల్ టు 3 అని రాసింటే మాత్రం అక్కడికి మార్క్స్ అనేది కట్ అవుతాయి అనమాట. ఓన్లీ 1 మార్కే ఇస్తారు. అది కూడా మనకి డెట్ కనుక్కొని అది దాని యొక్క వాల్యూ 0 వచ్చుంటేనే మనకి 1 మార్క్ అయితే ఇస్తారు. దీంట్లోనే మనకి ఆల్టర్నేటివ్ మెథడ్ కూడా ఇచ్చినారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్టర్నేటివ్ మెథడ్ అనమాట. ఇక్కడ R2 minus 2 R1 అనమాట. ఈ విధంగా మనం ప్రాసెస్ చేసి ఇక్కడ R3 plus R2 ఈ విధంగా చేసుకుంటే మనకి ఇక్కడ దాకా 1 మార్క్ అయితే ఇస్తారు. లాస్ట్లో మనకి ర్యాంక్ను కనుక్కుంటే 2 అనమాట. అక్కడికి 2 మార్క్స్ అయితే పడతాయి. అంటే ఇప్పుడు ఒక లెక్క ఒకే మెథడ్లో ఉండాలని రూల్ అయితే లేదు కదా. చాలామంది చాలా రకాలుగా అయితే మనము ప్రాసెస్ అయితే చేస్తుంటారు. ఆ విధంగా ఈ ఆల్టర్నేటివ్ మెథడ్ కూడా చేసేవాళ్ళు అయితే ఉంటారు కదా. ఆ విధంగా మనకి ఈ 2 మెథడ్స్ అయితే ఇచ్చారు. ఈ 2 మెథడ్స్లో ఏ మెథడ్ రాసినా కూడా మీకైతే మాత్రము ఫుల్ మార్క్స్ అయితే పడతాయండి కరెక్ట్గా రాసుంటేను. నెక్స్ట్ వచ్చి మనకి క్వశ్చన్ నెంబర్ 5 అండి.
ఇక క్వశ్చన్ నెంబర్ 5లో మామూలుగా అందరూ కూడా ఫార్ములా రాసుంటారు. ఫార్ములాకు కూడా 1 మార్క్ ఉంటుందన్నమాట. కానీ ఈసారి ఏంటంటే ఈ స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఏంటంటే ఫార్ములాకు మార్క్ ఇవ్వలేదు. కేవలం మనకి ఫార్ములాలో సబ్మిట్ చేస్తుంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఫార్ములాలో సబ్మిట్ చేస్తుంటేనే మనకి మార్క్ అయితే ఇచ్చున్నారు. కాబట్టి ఈసారి మనకు పేపర్ కరెక్షన్ అనేది ఈ విధంగా అయితే చేస్తాం అనమాట. అలాగే mu equal to -6, lambda equal to 3 అని ఈ యొక్క వాల్యూస్ని కనుక్కుంటే మనకి 2 మార్క్స్ అయితే పడతాయి. దీంట్లో కూడా మనకి ఆల్టర్నేటివ్ మెథడ్ ఇచ్చున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, ఏ ఈక్వల్ టు అని అంటే మనకి వాల్యూస్ అనమాట. ఏ వాల్యూ అనుకుంటే ఇక ఈక్వేషన్ ఏ వాల్యూ, అలాగే టీ ఇంటూ బి వాల్యూ అనమాట. ఆ విధంగా కూడా మనకి ఇక్కడ తీసుకున్నారు. దాని నుంచి మనం mu equal to -6, lambda equal to 3 అని ఈ విధంగా కనుక్కోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6 అండి. క్వశ్చన్ నెంబర్ 6 కూడా ఫార్ములాకి అయితే 1 మార్కు, లాస్ట్ ఆన్సర్కి అయితే 1 మార్కు. ఈ యొక్క రెండు లైన్స్ అయితే మాత్రం ఉంటేనే మీకు 2 మార్క్స్ అనేది పడతాయి. అలా కాకుండా కేవలము ఇక్కడ దాకా రాసేసి ఉండి ఇది రాయలేదంటే మాత్రము మార్క్స్ తీసేస్తారేమో అని అనుకుంటుంటారు కదా. పర్వాలేదండి, ఇక్కడ ఫార్ములా రాసి ఈ యొక్క లైన్లో రాసినా కూడా, అంటే ఫార్ములాలో సబ్మిట్ చేసినా కూడా 2 మార్క్స్ అయితే ఇస్తారు ఈ క్వశ్చన్కి అయితే మాత్రము. నెక్స్ట్ అయితే క్వశ్చన్ నెంబర్ 7 అండి. క్వశ్చన్ నెంబర్ 7 అయితే మనకి ఏ ఇంటూ బిని కనుక్కుంటాము. దాని నుంచి దాని యొక్క వాల్యూ అంటే mod A into B equal to √6 ఈ యొక్క వాల్యూని కనుక్కున్న దాకే మనకి 1 మార్క్ ఇస్తారు. అలాగే లాస్ట్లో ఏబి యొక్క వాల్యూస్ని కనుక్కుంటే మనకి ఈ యొక్క ఫార్ములాస్ తీసుకొని దీని యొక్క వాల్యూని కనుక్కుంటే మనకి ఇక్కడికి 1 మార్క్ అయితే ఇస్తారనమాట. ఈసారి స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ ఏంటంటే తెలుగు మీడియంలో ఎక్కువ ఇచ్చారనమాట. అందువల్ల ఇంగ్లీష్ మీడియం అయితే మాత్రం కొన్ని వచ్చినాయి. ఇవన్నీ కూడా తెలుగు మీడియంలోనే ఉన్నాయన్నమాట. కొంచెం మీరే అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కొన్ని పేపర్లో పంపించారంట, scheme of valuations Telugu medium ఎక్కువ పంపించారనమాట. నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ నెంబర్ 8 అండి. Sine A plus B into sine A minus B ఈ యొక్క ఫార్ములాను బేస్ చేసుకొని మనం ఆన్సర్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఫార్ములాకి అయితే ఈ యొక్క క్వశ్చన్ అయితే మార్క్ అయితే లేదనమాట, ఓన్లీ ఆన్సర్కే ఉంది. అది sine 75 degrees sine 30 degrees అనమాట. దానికి 1 మార్కు, లాస్ట్ ఆన్సర్కి 1 మార్కు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 9 అండి. ఫార్ములాకు 1 మార్కు, ఆన్సర్కి 1 mark. Next question number 10. Question number 10లో కూడా 2 మెథడ్స్ అయితే ఇచ్చున్నారు. ఈ 2 మెథడ్స్ కూడా మనకి మార్కులు అయితే ఇస్తారనమాట. అలాగే ఇప్పుడైతే మనం 4 మార్క్స్ అయితే చూద్దాము.
అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఇక్కడ డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.